జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ముప్పై తొమ్మిదవ శ్లోకము. ఏషా తే అభిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే తు ఇమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఉపనిషత్ సారాన్ని, బ్రహ్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, ఓ అర్జునా, బంధము అంటే ఎవరికీ సహజంగా నచ్చదు. ఆ బంధము నుండి విముక్తులము కావాలి అని కోరుకుంటూ ఉండాలి. అయితే నువ్వు ఇప్పుడు ఏ బంధము నుండి విముక్తుడివి కావాలి? నువ్వు చేసేటటువంటి పనుల వల్ల నీకు బంధం ఏర్పడుతుంది. ఎప్పటి పనులు? ఇప్పుడు చేస్తున్న పనులు, ఇప్పటిదాకా చేసినటువంటి పనులు. ఇన్ని పనుల వల్ల ఏర్పడినటువంటి బంధములో నువ్వున్నావు ఇప్పుడు. ఇందులో నుండి విముక్తుడివి కావాలి. ఎట్లా? మానేద్దామా పనులు? మానకూడదు. పనులు చేస్తూనే ఉండాలి. నీ కర్మలు నువ్వు ఆచరిస్తూనే ఉండాలి. అయితే తెలిసి ఆచరించాలి. ఈ తెలిసి ఆచరించడాన్ని యోగము అని అంటాం. నువ్వు ఎప్పుడైతే తెలిసి ఆచరిస్తూ ఉంటావో నువ్వు బంధములో నుండి విముక్తుడివవుతావు. ఏమిటి తెలిసి ఆచరించాలి అంటే, నేను వేరు, దేహము వేరు అనేటటువంటి విషయము సంతతము నీ మనస్సులో భావన సాగిస్తూ పనులు చేస్తే నువ్వు చేసేటటువంటి పనుల వల్ల బంధము నీకు ఏర్పడదు. నీకు ఇప్పటిదాకా నువ్వంటే ఏమిటో చెప్పాను. నీ సహజమైనటువంటి స్వభావము, సహజమైనటువంటి స్వరూపము, నీకుండే లక్షణము, ఇవన్నింటిని గురించి చెప్పాను. నీ గురించి నీకు ఇప్పటిదాకా చెప్పిన విషయాన్ని సంతతము స్మరించుకుంటూ ఉంటే దానికి ఆత్మతత్వ జ్ఞానము నీకుంది అని అర్థం.
అంటే సాంఖ్యము నీకు ఉంది అని అర్థం, నీ గురించి నీకు తెలిసింది అని అర్థం. ఇప్పుడు ఆ జ్ఞానము నువ్వు నువ్వు మనసులో పెట్టుకోవాలి. ఆ జ్ఞానముతోని చేయాల్సినటువంటి పనులు చేస్తూ ఉండాలి. ఆత్మతత్వ జ్ఞానముతో చేస్తూ ఉండేటటువంటి పనులకి యోగము అని పేరు. ఆ రకమైనటువంటి పనులు, ఆ జ్ఞానముతో చేస్తూ ఉండేటటువంటి పనులు నిన్ను బంధించవు. అంతేకాదు, నువ్వు ఆ రకంగా పనులు సాగిస్తూ ఉంటే ఇప్పటిదాకా చేసినటువంటి పనుల వల్ల ఏర్పడ్డ బంధములో నుండి కూడా నువ్వు విముక్తుడివవుతావు. అందుకని ఇప్పుడు ఆ ఆత్మతత్వ జ్ఞానాన్ని కలిగి, అంటే నీ గురించి నువ్వు ఎప్పుడూ మనసులో స్మరించుకుంటూ పనులు ఏ రకంగా చేస్తూ ఉండాలో నేను చెబుతూ ఉన్నాను. ఇప్పుడు ఇక మీదట ఆ యోగము గురించి చెప్తాను. ఇప్పటిదాకా ఆత్మతత్వ జ్ఞానము సాంఖ్యము గురించి చెప్పాను. ఆ జ్ఞానము కలిగి పనులు ఏ రకంగా చేయాలో, అంటే యోగం ఏ రకంగా సాగించాలో నేను ఇప్పుడు అది చెప్పబోతున్నాను అర్జున అంటూ శ్రీకృష్ణ పరమాత్మ మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఇప్పటిదాకా భగవానుడు చేసినటువంటి ఆత్మతత్వ ఉపదేశం అంటే మనని గురించి మనకి కొన్ని విషయాలు చెప్పాడు కదా, ఆ విషయాలని మనము మనసులో స్మరించుకుంటూ పనులు చేయాలి అన్న విషయాన్ని కూడా భగవద్ ఉపదేశముగా జ్ఞాపకం పెట్టుకుంటూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఏషా తే భిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కందములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నేను నీకు నరిష్యంతుని వంశాన్ని గురించి వివరించాను. ఇక దిష్టుని వంశాన్ని గురించి వివరిస్తాను విను. దిష్టునికి నాభాగుడు అనేటటువంటి పుత్రుడు ఉన్నాడు. ఆ నాభాగుని సుతుడు బలందనుడు, అతని పుత్రుడు వత్సప్రీతి, అతని పుత్రుడు ప్రాంశువు, ప్రాంశుని పుత్రుడు ప్రమతి, ప్రమతి పుత్రుడు ఖనిత్రుడు, ఖనిత్రుని పుత్రుడు చాక్షుసుడు, అతని పుత్రుడు వివింశతి, వివింశతి పుత్రుడు రంభుడు, అతని తనయుడు రంభుని తనయుడు ఖనీనేత్రుడు. ఈ ఖనీనేత్రుడు పరమధార్మికుడు. ఖనీనేత్రుని కుమారుడు కరంధమరాజు, కరంధముని కుమారుడు అవీక్షితుడు, అవీక్షితుని కుమారుడు మరుత్తు. ఈ మరుత్తు గొప్ప చక్రవర్తి అయ్యాడు.
అంగీరసుతుడు మహాయోగి అయినటువంటి సంవర్తుడు మరుత్తుని చేత ఒక అద్భుతమైనటువంటి యజ్ఞాన్ని చేయించాడు. మరుత్తస్య యథాయజ్ఞో న తథాన్యోస్తి కశ్చన. మరుత్తు నిర్వహించినటువంటి యజ్ఞమున యాగ సంబంధమైన సామగ్రి అంతా స్వర్ణమయమై ఉంటూ ఉండేది. నిజంగా అతడు చేసినటువంటి యజ్ఞము లోకములో మరెవ్వరూ చేయలేదు. ఆ యజ్ఞములో ఇంద్రుడు అధికంగా సోమరసపానము చేసి మత్తుడయ్యాడు. బ్రాహ్మణులు భూరి దక్షిణలను పొంది సంతుష్టులయ్యారు. ఆ యజ్ఞమునకు మరుద్గణము ఆహార పదార్థములను సమకూరిస్తే విశ్వేదేవులందరూ సభాసదులయ్యారు ఆ యజ్ఞములో. ఇంకా మరుత్తుని తనయుడేమో దముడు, అతని తనయుడు రాజ్యవర్ధనుడు, రాజ్యవర్ధనుని కుమారుడు సుధృతి, అతని పుత్రుడు నరుడు, నరుని పుత్రుడు కేవలుడు, అతని పుత్రుడు దుంధుమానుడు, దుంధుమానుని పుత్రుడు వేగవానుడు, అతని పుత్రుడు బుధుడు, ఆ బుధుని పుత్రుడు తృణబిందువు, ఆ తృణబిందువే మహీపతి ధరణీపతి అయ్యాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ శ్లోకము. ఏషా తే భిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి.
ఏషా తే భిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు. బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.